Three hundred model neck pieces మీరు చూసుకోవచ్చు. ఎవ్రీ పీస్ కూడా each and every piece repeated, no repeated models.
హ్మ్.
మీరు మస్ట్ అండ్ should గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నో రిపీటెడ్ మోడల్స్, ఏ ఒక్క మోడల్ కూడా రిపీటెడ్ అనేది ఉండదు. ఎట్ the same time ఒక మోడల్ సేల్ అయిపోయిందంటే కనుక మళ్ళీ అదే ఫైవ్ గ్రామ్స్ మేమైతే తయారు చేసి ఇవ్వలేము. అదైతే మేము క్లియర్గా మెన్షన్ చేస్తాం.
ఓహో! అంతేనా? ఒకవేళ ఇది గనక నచ్చి ఇంకొకరు ఎవరైనా వచ్చి నాకు తీసుకున్న శోభ గారు తీసుకున్న సేమ్ పీస్ మాకు కావాలి.
ఏ మేడం,
ఇంకొక ఫైవ్ ఆర్డర్ చేయండి అలా ఇలా అంటే అసలు అవ్వదు.
అదే ఫైవ్ గ్రామ్స్ అయితే చేసి ఇవ్వలేము మేడం.
అవునా?
ఎందుకంటే కనుక మీరు చూడొచ్చు, మేము ఫైవ్ గ్రామ్స్ అని మెన్షన్ చేసాం.
ఆహా! అవును.
ఒక వర్డ్ అయితే వదిలేసినట్టు కాదండి. మేము ఏదన్నా చెప్పాము, ఏదన్నా చేసామంటే కనుక ఎవర్ గ్రీన్ అనగానే ఉంటుంది, అది ఎవర్ గ్రీన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక మీరు చూడొచ్చు, మేడం చేతిలో ఉన్న పీస్ చూడొచ్చు మీరు.
యెస్.
ఏదో ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక స్టోన్ వర్క్ ఇచ్చేసి, ఒక బీడ్ వర్క్ ఇచ్చేసి అలాగైతే ఎక్కడా వదలలేదని మీరు చూడొచ్చు.
హ్మ్.
ఇదే ఐటమ్ మీరు నైన్ వన్ సిక్స్లో చేయించుకున్నట్టయితే కనుక మీకు minimum six to seven grams wastage పోతుంది. ఎందుకంటే ఫుల్లీ స్టోన్ వర్క్ అండి.
అవును.
ప్రతి పీసు కూడా ఫుల్లీ స్టోన్ వర్క్తో వర్క్ చేయడం జరిగిందండి.
Because ఇందాక నేను వచ్చేటప్పుడు మీరన్నారు జస్ట్ ఫైవ్ ఫైవ్ గ్రామ్‌ది కూడా మన దగ్గర ఉంది చూడండి నెక్ పీస్ అన్నప్పుడు. అరే ఫైవ్ గ్రామ్‌కి ఏమొస్తదిరా, నిజంగానే నెక్ పీస్ బానే ఉంటదా? సరే చలో వచ్చాను కదా చూసి వెళ్దామని వచ్చాను. నిజంగా నేను చెప్తున్నాను.
యా మేడం,
Because నాకు అంత ఐడియా లేదు కాబట్టి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాతనే నాకు కూడా తెలిసింది ఏంటంటే ఆహ్, దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ పీసెస్ అంటే it's not easy అండి. That two ఒక్కొక్క ఒక్కొక్క పీస్ కూడా చాలా యూనిక్‌గా ఉంది. చాలా డిఫరెంట్‌గా ఉంది. మీరు చూసుకోవచ్చు. అంటే నాకు తెలిసి అన్ని డిజైన్ తిప్పేశారండి మీరు.
మీకు డిజైన్స్ చూస్తే ఏమనిపిస్తుంది మేడం?
అదే అంటున్నా నేను.
ఫైవ్ గ్రామ్స్లో the best ఇచ్చామనిపిస్తుందా లేదా?
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైవ్ గ్రామ్‌కే నేను షాక్ అయ్యా.
యా యా
నెక్ పీస్ అనగానే. ఓకేనా? సరే ఉంటది, ఉండొచ్చు, లేదని నేను అనట్లేదు. That two దాంట్లో మనం అఫ్ కోర్స్ అడుగుతాం ఫైవ్ గ్రామ్ అనగానే ఇంకొకటి ఉందా అంటే ఇంకొక డిజైన్ ఇంకొక డిజైన్ అని అంటాం మరి. దాంట్లోనే త్రీ హండ్రెడ్ అంటే it's not easy.
అదేనండి, కస్టమర్ ఇంకొకటి అని మమ్మల్ని అడక్క ముందే మేము మీకు త్రీ హండ్రెడ్ పీసెస్ డిస్ప్లే చేసాం.
ఒక్కొక్కటి కూడా.
మీరు చూడొచ్చు, ఓవరాల్లో మీకు ఎల్ షేప్లో మొత్తం చూపిస్తున్నాం మేము. ఎవ్రీ పీస్ మేము డిస్ప్లే చేసామండి.
హ్మ్. అవును. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇందాక అన్నారు మీకు ఎలా అనిపించింది అండ్ వాళ్ళకి కూడా మీరు చెప్తున్నారు.
యా
అరే ఏదో స్టోన్ ఒకటి అది వేసి వదిలేసారా అంతే ఉంటది అనేసి కాదండి. అందుకే అన్నారు మీరు ఇందాక ఒకవేళ ఆర్డర్ వచ్చినా కూడా లిటరలీ ఇది ఒక చిన్న పీస్ చేయడానికి మీకు మోర్ దెన్ అ వీక్ పడుతుంది.
యా మేడం మేడం ఎందుకంటే కనుక మనం ఇప్పుడు ఈ పీస్ వర్కర్కి ఇస్తున్నాను, వన్ వీక్ వర్కర్ నా పీస్ మీద కూర్చోబెట్టాలి.
హ్మ్.
సాదా వర్క్ పని ఉంటుంది దాంట్లో, అందులో స్టోన్ వర్క్ ఉంటుంది, అందులో బీడ్ చుట్టడం ఉంటుంది.
అవును. అ- అదే అంటున్నా నేను, తెలిసిపోతుంది.
ఇది బల్క్లో చేసాం కాబట్టి త్రీ హండ్రెడ్ పీసెస్ని ఎట్ the okay same టైంలో మేము లాంచ్ చేయగలిగామండి. At the same time five గ్రామ్స్కి మస్ట్ అండ్ should mention చేసేది ఫైవ్ గ్రామ్స్కి మేము లాంచ్ చేయగలిగామంటే కనుక ఇదంతా కూడా బల్క్లో చేయించాం కాబట్టి.
అవును. ఎస్.
ఇదే సింగిల్ పీస్ తీసుకొచ్చి మీరు ఇదే సేమ్ మోడల్ తీసుకొచ్చారు నా దగ్గరికి, తీసుకొచ్చి ఈ పీస్ నాకు ఎంతకు చేసిస్తారండి అంటే మినిమం ఎయిట్ గ్రామ్స్ అండి. మినిమం ఎయిట్ గ్రామ్స్లోనే వర్క్ రెడీ అవుతుంది.
ఓకే. హ్మ్.
బట్ కొత్తగా యూనిక్గా చేయాలి అనేసి ఇలా చేశారనమాట. నేనైతే చెప్తున్నాను, it's amazing అండి. First of all five gram అంటేనే చేయడం అంటే అది ఒక ఇదిలా ఉంటుంది. దాంట్లో కూడా ఇంకా త్రీ హండ్రెడ్ పీసెస్ అంటే you just imagine చూసుకోవచ్చు.
నవడేస్ మనకి గోల్డ్ రేట్ పెరుగుతున్న కొద్దీ ఎట్ the same time మీకు వేస్టేజ్లో అలాగే పోతున్నాయి. వేస్టేజ్ పోతున్నప్పుడు ఐటమ్ మీరు మళ్ళీ మార్చుకున్నప్పుడు ఆ వేస్టేజ్ అయితే తిరిగి వచ్చేది కాదండి.
యాక్చువల్లీ ప్రాబబ్లీ ఇది నాకే డౌట్ ఉందా లేకపోతే చూస్తున్నా మీకు కూడా డౌట్ ఉందో నాకైతే తెలియదు. యాక్చువల్లీ గోల్డ్ గోల్డ్ అంటే ఎట్లా అండి ఇది? అంటే మనకు నార్ ప్యూర్ గోల్డ్ ఎలా ఇది?
మేడం ఇది కట్టు బంగారం అండి. కట్టు బంగారం అంటే మనకి చెప్పాలి అంటే కనుక పురాతన కాలం నుంచి కట్టు బంగారం అనేది ఉంది. బట్ ఏంటంటే ఇన్ని రకాల మోడల్స్ తయారయ్యేవి కాదు.
ఓహో, ఓకే.
మనకేంటంటే రోజులు గడుస్తున్న కొద్దీ స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్మెంటే వస్తుంది కాబట్టి మన Venkat Ramana kattu Gajula jewelleries వారు ఇన్ని రకాల మోడల్స్ అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి. మీకు ఇన్ని రకాల మోడల్స్, ఇంత స్టాకు, ఇంత డిస్ప్లే అయితే కనుక కట్టు బంగారంలో మరి ఎక్కడా మీరు చూడలేరు, మీకు కనిపించదు కూడా ఇంత స్టాకు.
అంటే ఈ గోల్డ్ మనము ఏంటంటే జనరల్గా మన ఆడవాళ్ళు ఏమనుకుంటామంటే గోల్డ్ అంటే ఇన్వెస్ట్మెంట్ అబ్బా, మనం అది పెడతాము, ఓకే, మన కష్టం వచ్చినప్పుడు ఫ్లడ్ చేసుకోవచ్చు, అలాంటి మనం ఆలోచన చేస్తాము.
డెఫినెట్లీ మేడం, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ మా దగ్గరికి వచ్చేసరికి కస్టమర్స్ అందరూ కూడా అదే అంటారు, మేడం నాకు ఇంత బంగారం ఉందండి, మా హస్బెండ్ నన్ను తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టారండి, నాకు ఇదైతే కనుక ఆ ప్రాబ్లం ఉండదు మేడం, నేను సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
యా, అవును.
ఏ అంటే నీ ఐటమ్స్ అన్ని లాకర్లోనే ఉంటాయి కదా, ఇక్కడ పెట్టుకుని ఇంట్లో ఏం చేస్తావు, ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ మాకు వినబడుతూ ఉంటాయి.
ఎస్ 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 అవును.
బట్ ఇక్కడికి వచ్చేసరికి మీకు లైట్ వెయిట్లో ఐటమ్ అండి, లైట్ వెయిట్లో ఐటమ్ దింపుతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్ the same time మీరు ఇప్పుడు క్వశ్చన్ అడిగారు, ఇది నాకు అవసరానికి ఉపయోగపడుతుందని, definitely hundred not one percent అండి.
అవును. ఉమ్. ఓ
ఈ ఆఫర్ అయితే కనుక నవరైడర్స్ కట్టు గాజులు కట్టు బంగారం అయితే చాలా చోట్ల అమ్ముతున్నారు. బట్ ఈ ఆఫర్ అయితే కనుక ఎవరి దగ్గర ఉండదు, ఓన్లీ Venkat Ramana kattu Gajula and జ్యువెలరీస్లోనే ఉంటుంది. మా దగ్గర ఏంటంటే ఐటమ్ మీద మేమే ఫైనాన్స్ చేస్తాం, అంటే మేమే వడ్డీ ఇస్తాం.
ఓ క్రేజీ అండి అసలు ఇది.
లోన్
యా, లోన్ కావాలనుకున్న వాళ్ళకి మేమే లోన్ ఇస్తాం.
తాకట్టు.
Nice nice nice. ఇంకేం కావాలండి? నాకు తెలిసి ఇంతకన్నా మంచి అవకాశం అనేది మీకు ఎక్- ఎక్కడ దొరకదన్నమాట. Because extraordinary అండి. మీ అంటే మీ ఐడియా ఎలా, మీరే ఇన్స్పైరా లేకపోతే మీ అఫ్ కోర్స్ మీ హస్బెండ్ గారు గురించి తెలుసు మాకు.
యాక్చువల్లీ మీరు ఫస్ట్ వీడియోలో చూసారు త్రినాథ్ సార్ని.
ఉమ్, అవును.
మీకు ఇక్కడ లాంచింగ్ కానీ ఇదే కాదండి, రాజమండ్రిలో కూడా మాకు బ్రాంచెస్ ఉన్నాయి, Secunderabad లో టూ బ్రాంచెస్ ఉన్నాయి.
అవునా? ఓహో, ఇంకొక బ్రాంచ్ ఎక్కడుంది?
యా, ఇక్కడ మీకు మహంకాళి టెంపుల్ లోపల ఒక బ్రాంచ్ ఉంది మాది, రాజమండ్రిలో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే. ఓహో.
రానున్న కాలంలో ప్రతి ఊళ్ళో కూడా ఒక్కొక్క బ్రాంచ్ అనేది పెట్టడం అయితే కంపల్సరీ జరుగుతుంది.
ఉమ్.
ఆ త్రినాథ్ గారి ఐడియాలజీ అండి, పూర్తిగా కూడా ఆయన ఐడియాలజీతో ఆయన క్రియేట్ చేసుకుంటూ ఒక్కొక్క పీస్ని ఒక్కొక్క పీస్ని ఆయన దగ్గరుండి, ఇప్పుడు ఏంటంటే ఒక ఓనర్ ఉంటాడు, మేమేంటంటే లైవ్లో ఆయన వర్క్ చూస్తూ ఉంటాం.
ఉహుం. ఆహా. ఆ. అవును.
ఒక ఓనర్ ఉంటాడు, ఏంటంటే ఈ ఐటమ్ ఆర్డర్ ఉంది తయారు చేసి, బట్ ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు అలా ఉండదు.
హ్మ్.
మీరు చూసే ప్రతి పీస్లో ఆయన వర్క్ కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన వర్కర్ దగ్గరకు కూర్చుని నాకు ఇది ఇలాగే కావాలి, ఇలా రాలేదంటే ఈ పీస్ మళ్ళీ స్మాష్ చేసి మళ్ళీ తయారు చేసి.
మీరు వెళ్ళరైతే.
మాకెళ్ళే పని ఏంటంటే సారే కదా చేసేదంతా.
వెరీ నైస్ అండి.
యా.
ఒకసారి కట్ చేయి.